Hi, welcome to hashtag U. నేను మనోజ్. అవును, బీఆర్ఎస్ నాయకులు అంతర్మథనంలో పడ్డారు. వరుస ఓటములు, నాయకుల వలసలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న బీఆర్ఎస్ అధిష్టానం కాస్త తేరుకొని ఇక దిద్దుబాటు చర్యలు చేపడుతుంది. తాము పవర్లో ఉన్నప్పుడు కొన్ని వర్గాలను నిర్లక్ష్యం చేశామని, దాని పర్యవసానాన్ని అనుభవిస్తున్నామని పార్టీ నేతల మధ్య చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. సో తెలంగాణ ఉద్యమ సమయంలో విద్యార్థులు, నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారు. ఉవ్వెత్తున ఉద్యమించి నాడు బీఆర్ఎస్ కార్యక్రమానికి ఏ కార్యక్రమానికి పిలుపునిచ్చినా సరే ముందుండి చేకొట్టారు. ఆ తర్వాత గులాబీ సర్కార్ ఏర్పడ్డ కొత్తల్లో కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నాయి ఈ రెండు వర్గాలు. కానీ క్రమంగా సీన్ మారిపోయింది. తొమ్మిదిన్నరేళ్ల బీఆర్ఎస్ అధికార కాలంలో ఉద్యోగ నియామకాలు చేపట్టలేదని, ఇంకా చెప్పాలంటే తమను పూచిక పుల్లతో సమానంగా తీసేసి కనీసం ఆందోళన చేసే స్వేచ్ఛ కూడా ఇవ్వలేదన్న కసితో రగిలిపోతున్నారు విద్యార్థులు, నిరుద్యోగులు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమికి ఈ రెండు వర్గాలు కూడా కారణమని గ్రహించారంట బీఆర్ఎస్ అధిష్టానం. సో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలు పెడితే అశోక్ నగర్ కోచింగ్ సెంటర్స్ దాకా ఉన్న విద్యార్థులు, నిరుద్యోగులు ఈసారి బీఆర్ఎస్ను ఓడిస్తేనే ఉద్యోగాలు వస్తాయంటూ గట్టిగానే ప్రచారం చేశారు. సో ఆ ఎఫెక్ట్ శాసనసభ ఎన్నికల్లో కనిపించింది అన్నది కారు పార్టీ పెద్దల విశ్లేషణగా తెలుస్తుంది. సో తెలంగాణలో అధికార మార్పిడి జరిగి Congress పవర్లోకి వచ్చింది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల సమయంలో కూడా Congress పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమైందని కూడా ప్రచారం చేసింది బీఆర్ఎస్. సో ఇచ్చిన హామీల్ని అమలు చేయని పార్టీ ఎంపీ అభ్యర్థులకు ఓటు వేయొద్దంటూ వెళ్ళిన ప్రతి చోట చెప్పారు బీఆర్ఎస్ అగ్రనేతలు. హరీష్ రావు కావచ్చు, KCR కావచ్చు, KTR కావచ్చు. కానీ అదేమీ పనిచేయలేదు. పైగా తామొకటి చెబితే జనం మరోటి అర్థం చేసుకున్నట్లుగా అసలు బీఆర్ఎస్కే లోక్సభలో ప్రాధాన్యత లేకుండా చేశారు ప్రజలు. పార్టీ చరిత్రలోనే తొలిసారి ఒక్క ఎంపీ సీటు గెలుచుకోకపోవడంతో ఉలిక్కిపడ్డ గులాబీ అగ్రనేతలు ఎక్కడ పోగొట్టుకున్నామంటూ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకున్నట్టు తెలుస్తుంది. సో వెంటనే రూట్ మార్చాలని ఏ విద్యార్థి నిరుద్యోగ ఉద్యమాల పునాదుల మీద అయితే ఎదిగామో తిరిగి అక్కడే వెళ్లాలనుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ క్రమంలోనే ప్రస్తుతం డిఎస్సిని వాయిదా వేయాలని, గ్రూప్ వన్ పోస్టులు రేషియో అంశం, ఇంకా గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీ అంశాలను ఎత్తుకున్నారనేది పార్టీ వర్గాల టాక్. సో ఈ ఆందోళనతో విద్యార్థులు, నిరుద్యోగ యువతకు దగ్గర అవ్వచ్చు అన్నది పార్టీ అగ్రనాయకత్వపు ఆలోచనట. సో అందుకే ఇప్పుడు జరుగుతున్న నిరసనలు, ధర్నాల్లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం చాలా కీలకంగా ఉన్నట్టు చెప్తున్నారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా ఉద్యోగాల అంశంపైనే వరుసగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సో Congress చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు ఎటిపోయాయంటూ కూడా గట్టిగా ప్రశ్నిస్తున్నారు. పార్టీ విద్యార్థి విభాగంతో ప్రతిరోజు మీడియా సమావేశం పెడుతూ విద్యార్థులకు, నిరుద్యోగులకు దగ్గర అవ్వాలని చూస్తుంది బీఆర్ఎస్. సో ఇది ఇది చూస్తున్న వారంతా విద్యార్థులు, నిరుద్యోగులు తలుచుకుంటే పవర్ దూరం చేయగలరు, ఇవ్వగలరు అన్న విషయాన్ని బీఆర్ఎస్ అధిష్టానం తొందరగానే అనే కామెంట్ కూడా వినిపిస్తుంది. ఇలా ఇలాంటి కామెంట్స్ కూడా చాలా మంది చేస్తున్నారు. ఇంకొందరు అయితే ఓ అడుగు ముందుకేసి అత్తారింటికి దారే సినిమాలో డైలాగ్ని గుర్తు చేసుకుంటున్నారు. అదేంటంటే బాబు బద్దం, నువ్వు దేంతో మొదలయ్యావు చివరికి నీకు అదే మిగులుతుందన్న డైలాగ్ని రిపీట్ చేస్తూ మూలాలు మర్చిపోతే ఇలాగే ఉంటుందని కూడా సటైర్లు వేస్తున్నారు సమాచారం. అయితే మొత్తంగా బీఆర్ఎస్ అధిష్టానంలో వస్తున్న మార్పు పార్టీని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుంది అనేది చర్చ మొదలైంది Telangana Politics సర్కిల్లో. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.